హాయ్ అండి, welcome back to my channel అండి. మీరు ఒక ఆర్టిస్టిక్ కిడ్కి పేరెంటా? మీ బాబుకు మాటలు రావట్లేదా? మీ బాబు సరిగ్గా నడవలేకపోతున్నాడా? పోనీ మీ బాబు ప్రవర్తనలో సరిగ్గా లేదా? ఇలా ఎందుకు అడుగుతున్నాను అనుకుంటున్నారా? నిజంగా అండి, నేను చూసినప్పుడు థర్డ్ ఇయర్ దాకా బాబు బాగుండి, ఆ తర్వాత వాడిలో ఎదురయ్యే చిన్న చిన్న మార్పులు ఒక ఆటిజానికి వాడి పనులలో ఎంతో డిఫరెన్స్ వచ్చి వాడి చేష్టలలో ఎంతో తేడా అనిపిస్తుంది కదా. అట్లాంటప్పుడే మనకు తెలుస్తుంది. కానీ అన్నీ బాగానే ఉండి ఏదో ఒకటి తక్కువైనా మనం చాలా బాధపడతాం కదా. అలాంటి వాళ్ళకి ఒక చిన్న సజెషన్ అండి, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను నేను. అలాంటి పేరెంట్స్ నేను చాలా మంది చూశాను. వాళ్ళు పడే బాధలు కూడా నాకు చాలా, అక్కడ కూడా ఒక్కొక్క పేరెంట్ ఒక్కొక్క తీరుగా ఉన్నారండి. ఇదొక ఆటిజం సెంటర్. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు చాలా వరకు మెరుగయ్యారనే చెప్తున్నారు. ఒక బాబు వాడు పుట్టినప్పుడు బాగానే ఉండి అప్పుడు తాత అత్త అని అన్ని మాట్లాడిన వాడు ఇప్పుడు వచ్చేసరికల్లా అసలు మాట్లాడలేకపోవటం, ఒక బాబు ఏమో నడవలేకపోవటం, ఒకడు మాట్లాడలేకుండా వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికి తెలియకపోవటం, ఒకడు మర్చిపోవడం, ఇది కూడా ఒక పెద్ద ప్రాబ్లమే అయిపోయిందండి. కానీ నిజంగా మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే మాత్రం నాదొక సజెషన్ అండి. ఇక్కడ ఇదొక హోమియోపతి క్లినిక్. ఈ వీడియో వేరే వాళ్ళ కోసం కాదండి, నేను ఒక ఆటిజం పేరెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నాను. వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి, వేరే వాళ్ళకైతే నేను చెప్పడం లేదు. చూసారు కదా, నిజంగా అసలు పాపం ఒక్కొక్కరు ఒకళ్ళు కొంతమంది ఏమో మా బాబు ప్రవర్తనలో మార్పు వస్తే చాలు అని కోరుకునే వాళ్ళు ఉన్నారు, వాడి పనులు వాడు చేసుకుంటే చాలు అనేవాడు వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళలో ఇంకొంచెం మార్పు వచ్చిన వాళ్ళు ఇంకొంచెం బెటర్ అయితే బాగుండు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. నిజంగా వాళ్ళ ప్రవర్తనలో మార్పు రావాలని అందరూ కోరుకుంటారు. కానీ అలాంటి వాళ్ళకి ఇక్కడ ఒక చిన్న హాస్పిటల్ కూడా ఉంది. ఇది చిన్నదేం కాదు, చాలా పెద్దదే, ఎప్పటి నుంచో ఇక్కడ రన్ అవుతుంది. ఈ హాస్పిటల్ వచ్చేసి మన జూబ్లీ హిల్స్లోనే ఉందండి ఈ హాస్పిటల్. మీరు ఖచ్చితంగా మీ బాబుకు బిహేవియర్ ప్రాబ్లం ఉన్న, వాడు ఒక కాడ నిలకడగా నిలబడలేకపోయినా, వాడు ఎవరితోటి ఆడకపోయినా ఆ విషయాలన్నీ చిన్నప్పుడే గమనించి ఇలాంటి సెంటర్కి తీసుకురండి. ఎందుకంటే మెడిసిన్ తోటే క్యూర్ అయిపోయే విధంగా చేస్తారు ఇక్కడ.
చూసారు కదా, ఒక్కొక్కల బిహేవియర్ ఒక్కొక్క తీరుగా ఉందండి. పేరెంట్స్ ఎప్పుడైనా పిల్లల బాగా కోరుకుంటారు కదండి ఎవరైనా. కానీ అలాంటి ప్రయత్నం అందరు తప్పకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరైతే ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి. వాళ్ళ బిహేవియర్లో మార్పు వచ్చిన రోజు మీరు ఖచ్చితంగా నమ్ముతారు. అలా ఇక్కడ నుంచి వాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో చాలా మంది రిజల్ట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరైతే ట్రై చేయండి. మనం ఎక్కడి నుంచో వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడ హైదరాబాద్లోనే ఉంది. అందుకే మీరు ట్రై చేయమని చెప్తున్నాను. ఒకసారి చూస్తే కానీ మీరు చెప్పలేరు. ఏ పేరెంట్ అయినా ఏ పిల్లల భవిష్యత్తే కోరుకుంటారు కాబట్టి మీ బాబు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో మీరు ఆలోచించండి. ఇది ఒక ఆర్టిస్టిక్ కిడ్ కోసమే నేను చెప్పేది, వేరే ఎవ్వరికి చెప్పడం లేదు. మామూలుగా ఉన్న వాళ్ళకి నేను అసలు చెప్పడం లేదు. వాళ్ళ బాబులో మార్పు కావాలి అనుకునే వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. మీ బాబుకు మాటలు రాకపోయినా కానీ, ఏ విషయంలోనైనా వాడి బిహేవియర్ బాగాలేకపోయినా, వాడు ఎవరితో కలవలేకపోయినా, ఇది జూబ్లీ హిల్స్లో ఉందండి. ఏమన్నా ఇన్ఫర్మేషన్ కాంటాక్ట్.